మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. ఐఐటి హైదరాబాద్ అన్ని ఇన్స్టిట్యూషన్స్కి ముందుండాలని, ప్రతి విషయంలో ముందుండాలని చాలా కృషి చేస్తున్నాం. ఇన్నోవేషన్ కానీ, అకాడమిక్స్ కానీ, రీసెర్చ్ కానీ, టెక్నాలజీ కానీ, స్టార్టప్స్ కానీ, ప్రతి విషయంలో ముందుండాలన్న కోరికతో ముందుకెళ్తున్నాం. దానికోసం సరైన అవకాశాలు స్టూడెంట్స్ క్రియేట్ చేస్తున్నాం. ఫ్రాక్టల్ అకాడమిక్స్ అయితే ఏమి, సపోర్ట్ టు స్టార్టప్స్ అయితే ఏమి, ఇన్నోవేషన్స్ సపోర్ట్ అయితే ఏమి, ప్రతిదీ ప్రతి విషయంలోనూ స్టూడెంట్స్ ఎలా ఒక రౌండెడ్ పర్సనాలిటీగా బయటకు రావాలి, అలా వచ్చినప్పుడు వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు, దేశానికి ఉపయోగపడతారు, దేశం ఆత్మనిర్భర్ భారత్ అవడానికి, వికసిత్ భారత్ అవడానికి ఉపయోగపడతారన్న ఉద్దేశంతో రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకోవటం అనేది జరిగింది. ఈ ఇనిషియేటివ్స్ వాటి రిజల్ట్స్ని అవి ఇవ్వటం చూపిస్తున్నాయి. వాటిల్లోనే భాగంగా అలాంటి స్టూడెంట్ ఒక స్టూడెంట్ ఇవాళ ఒక పెద్ద ప్యాకేజ్తో ముందుకు రాగలిగాడు. ఓకే, అతనితో నేను నిన్న మాట్లాడినప్పుడు అతను అదే అంటాడు, ఈ ఐఐటిలో మీరు ఇచ్చిన సహకారం, మీరు చూపించిన ఎన్విరాన్మెంట్ వల్లనే నేను ఈ స్టేజ్కి ఎదగలిగాను అని చాలా ధైర్యంగా, చాలా సంతోషంగా చెప్పగలిగాడు. అది నాకు చాలా సంతోషం కలిగించింది. సో ఇలాంటివి ప్రతి సంవత్సరం చేస్తూ ఉండాలి. ప్రతి స్టూడెంటు దీనివల్ల బెనిఫిట్ అవ్వాలి అని మేము కోరుకుంటున్నాం. ఇక ముందు కూడాను మీకు ఎన్నో కొత్త కొత్త విషయాల్లో, ప్రతి విషయంలోనూ ఒక క్రొత్తదనం తీసుకురావాలని, కొత్త ఎక్స్పెరిమెంట్ చేయాలని ఐఐటి హైదరాబాద్లో మేము లాస్ట్ 6 ఏళ్లలో చేసిన ఎక్స్పెరిమెంట్స్ ఈ దేశంలో ఏ ఇన్స్టిట్యూట్ చేస్తుందని అనుకోను. సో నేను ఆ ఎక్స్పెరిమెంట్ల గురించి మాట్లాడటం మొదలు పెడితే మీ రోజంతా మేము తినగలను. సో మీ అందరూ మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము మీ సహకారంతో, అలాగే మీరు కూడాను ఈ తెలంగాణ దేశంలో ఉన్న ఈ ఇన్స్టిట్యూట్ ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఏమేం చేయాలి, మీకేమైనా మంచి ఐడియాస్ ఉంటే ఆ మంచి ఐడియాస్ మాకు చెప్పండి. ఆ మంచి ఐడియాస్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. చేసి మన ఐఐటి హైదరాబాదు తెలంగాణ ఒక్కటే కాకుండా ప్రపంచం మొత్తంలోనూ ఒక గొప్ప ఇన్స్టిట్యూట్గా, ఒక institute where people will have something to learn అనే ఒక మార్క్ దానికి క్రియేట్ అవ్వాలని మేమందరం కృషి చేస్తున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళగలమని నా నమ్మకం. Thank you very much.